డయాస్పై ఆసీనులై ఉన్న డిటిసి గారికి, ఆర్టీఓ గారికి, డిఎస్పి గారికి, మా ప్రేమదయమ్మ ఎంవీఐ వరప్రసాద్ సార్ గారికి, మిగతా అధికారులకు, సార్ కుమార్ నాగేంద్ర నాగేంద్ర కుమార్ గారికి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇక్కడికి హాజరైన మిగతా ప్రముఖులకు అందరికీ కూడా నా యొక్క శుభాభినందనలు. ముఖ్యంగా ఏ వ్యక్తి అయినా తన వృత్తిని మార్నింగ్ స్టార్ట్ చేసేటప్పుడు సైన్స్ ఏం చెప్తుంది అంటే, నెగిటివ్ ఎనర్జీని పారదోలుకొని పాజిటివ్ ఎనర్జీతో తన దైనందిక జీవితాన్ని ప్రారంభించాలి. అది ఏ విధంగా అంటే, ప్రతిరోజు ప్రతి వ్యక్తి తప్పనిసరిగా స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి తన వృత్తిని స్టార్ట్ చేయాలి. ఏంటి దానివల్ల వచ్చే బెనిఫిట్, సైంటిఫిక్ బెనిఫిట్ ఏంటి అంటే, బాడీ మీద ఉన్న డస్ట్ అనేది నెగిటివ్ ఎనర్జీ. స్నానం చేయడం ద్వారా ఆ డస్ట్ నీ నుంచి దూరం పోవడం ద్వారా నీలో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ వల్ల వచ్చే బెనిఫిట్ ఏంటి అంటే, మనిషి తాను చేసే వృత్తి పట్ల ఏకాగ్రత ఖచ్చితంగా ఉంటుంది. ఏకాగ్రత బాగా ఉన్నప్పుడే డ్రైవర్ అనేవాడు ఖచ్చితత్వంతో బండిని నడపగలడు. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన దైనందిక జీవితంలో ఏ వృత్తి చేసినా ఇది చేయవలసిందే. ప్రత్యేకంగా డ్రైవర్లకు కాన్సన్ట్రేషన్ అనేది చాలా ముఖ్యం. కాబట్టి వాళ్ళు స్నానం చేసి తమ ఇష్ట దైవాన్ని కూడా పూజించుకొని తమ వృత్తిని ప్రారంభిస్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా బండి ముందుకు పరిగెత్తుంది. అంతేకాకుండా ఈ యొక్క రూల్స్లో భాగంగా మీరు హెల్మెట్ పెట్టుకోమని చెప్తారు, సీట్ బెల్ట్ పెట్టుకోమని చెప్తారు. ఇవి చాలా ముఖ్యమైనవి. చాలామంది నెగ్లిజెంట్గా నేను పోయేది అరవై కిలోమీటర్ల స్పీడ్తోనేలే, నాకేం అవసరం ఈ హెల్మెట్, నేను పోయేది టౌన్లోనేలే, నాకెందుకు ఈ హెల్మెట్ అనే భావంతో కొద్దిగా అహంకారంతో కూడా బిహేవ్ చేస్తూ ఉంటారు. నేను రీసెంట్గా బెంగళూరు నుంచి వన్ వీక్ బ్యాక్ వచ్చేటప్పుడు నా ముందరే దరిదాపు నూట నలభై కిలోమీటర్లతో వచ్చిన ఒక తార్ జీపు ట్రిప్పర్ను బ్యాక్ సైడ్ గుద్దేసింది. గుద్దితే ట్రిప్పర్కు వెనుక భాగంలో తారు జీపు ఉన్న ఫ్రంట్ షేప్ అంతా పచ్చడైపోయింది, వీల్స్ రెండు విరిగిపోయాయి, యాక్సిల్ విరిగిపోయింది. మేము దగ్గరికి పోయి వెంటనే ఇతని అపాయక పరిస్థితిలో ఉంటాడు, ఇతను హాస్పిటల్ చేర్చాలా అని డోర్ ఓపెన్ చేస్తే డ్రైవర్ నవ్వుతూ దిగుతున్నాడు. కారణం ఏంటంటే సీట్ బెల్ట్ పెట్టుకొని ఉండడం. సీట్ బెల్ట్ పెట్టుకొని ఉండడం వల్ల ఇంజన్ వరకు బండి డ్యామేజ్ అయినప్పటికీ అతనికి ఎలాంటి చిన్న గీత కూడా పడలేదు. నవ్వుతూ డ్రైవర్ దిగాడు కిందికి, హ్యాపీగా బండి సైడ్ పెట్టేసి ఇంకా మిగతా ఫార్మాలిటీస్ ఏమైతే ఉన్నాయో అవి చేయమని చెప్పాం.
ఈ విధంగా సీట్ బెల్ట్ అనేది వ్యక్తి ప్రాణాలను కాపాడుతుంది. కాబట్టి ఖచ్చితంగా four wheeler, other vehicles, buses drive చేసేవాళ్ళు సీట్ బెల్ట్ ఖచ్చితంగా పెట్టుకోండి, హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకోండి. రోడ్డు సేఫ్టీ నిబంధనలు ఏమైతే ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా పాటించి మీ ప్రాణాలను కాపాడుకొని మీ కుటుంబాన్ని కూడా చక్కగా ఉండే విధంగా మీరు సహకరిస్తారని, ఈ సేఫ్టీ నిబంధనల ప్రకారము ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఆర్టీఓ అధికారులందరికీ కూడా నేను అభినందిస్తూ ముగిస్తున్నాను. Thank you.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అవేర్నెస్ కార్యక్రమం చేపడుతున్నారు. ఎందుకంటే ప్రెసిడెంట్స్ చేయండి, అక్కడ ఉన్న వాళ్ళు చనిపోతారు, మీరు కూడా ఖచ్చితంగా చనిపోతారు. కాబట్టి మద్యం సేవించి వాహనం నడపరాదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనల్ని.